హాయ్ అండి, అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారో కింద కామెంట్లో చెప్పండి. అందరికీ ముందుగా దీపావళి పండుగ శుభాకాంక్షలు. ఈరోజు దీపావళి పండుగ కదండి, చాలా హడావిడిగా ఉంటుంది. అందరూ కూడా ఇంకా మంచిగా ఇల్లంతా డెకరేట్ చేసుకోవడము, దీపాలంకరణ, చక్కగా పువ్వులతో రంగోలీ వేసుకోవడం ఇలాంటివన్నీ జరుగుతాయి. ఇంకా నేను చూపించే వ్లాగ్ వచ్చేసి ధనత్రయోదశి రోజుదనమాట. ఆ రోజు పూజా మందిరం క్లీనింగ్ కానీ అలాగే మంచిగా ఇల్లంతా కొంచెం సెట్ చేశానన్నమాట. ఇంకా అలా ఇక్కడ <laughs> వ్లాగ్ అనేది స్టార్ట్ చేసా. ఇది దీపావళి పండుగ రోజు వస్తుందని తెలుసు. ఆల్రెడీ బిఫోర్ వన్ డేనే నేను పెట్టేశాను అనమాట షెడ్యూల్. ఇక్కడ ఏమంటే ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ చేస్తున్నానండి. బొరుగులు చేస్తున్నాను, అదే ఉగ్గాని అనమాట. ఆల్రెడీ మరమరాలు అవి వాటర్లో నానబెట్టాను. ఇక్కడ ఏమంటే తాలింపు వేసేసా. ఎప్పుడూ కూడా ఎక్కువగా కొంచెం ఎండుకారం వేసి చేస్తాను కదా, ఇవాళ పచ్చికారం గ్రైండ్ చేసి చేశానన్నమాట. బాగుంటుంది ఇలా కూడా టేస్ట్. ఇక్కడ ఏమంటే ఇంకా బొరుగులన్నీ నానబెట్టి వాటర్ అది తీసేసి ఒక పక్కన ఒక ప్లేట్లోకి తీసి పెడుతున్నాను. ఆల్రెడీ పుట్నాలు గ్రైండ్ చేసి పెట్టేసా. ఆ పుట్నాల పొడిని ఇక్కడ కలిపేసుకుంటున్నాను బొరుగులకి. ఇది ఇక్కడ కాకపోయినా ఈ బొరుగులు తాలింపులో వేసిన తర్వాత కూడా ఆ పౌడర్ యాడ్ చేసి కలిపేయచ్చు. కానీ ఇలా కూడా చేస్తూ ఉంటాను ఒక్కోసారి. పచ్చికారంతో చేసే బొరుగుల టేస్ట్ ఇంకా డిఫరెంట్గా ఉంటుంది. ఎప్పుడూ చేయను, చాలా తక్కువ. ఇంకా సరే అందరూ ఇవాళ ఇంట్లోనే ఉన్నారు కదా అని చెప్పేసి ఇలా చేశానన్నమాట. బొరుగులు ఎప్పుడు చేసినా వేడివేడిగా అందరూ కూర్చొని తినేలా ఉండేట్టుగానే చేస్తాను. ఇది స్టోర్ చేసి అయిన తర్వాత ఒక 10 నిమిషాలకి తినడానికి ఉండదు. అలా స్టవ్ పైన అయ్యింది అన్నప్పుడు ఇంకా అవగానే పెట్టుకొని తింటేనే బాగుంటుందన్నమాట. ఇంకా దీనికి సైడ్ కాంబినేషన్ మిర్చి బజ్జీ ఏం చేయలేదు, సింపుల్గా ఉగ్గాని చేశాను అంతే. చాలా పనులే ఉన్నాయి ఇవాళ. మెయిన్ డోర్ ముందు ఈ ప్లాంట్స్ ఇవన్నీ కూడా ఇవాళ అన్నీ తీపించాను. వీళ్ళందరూ ఇంట్లో ఉన్నారు కదా. అసలు లెక్కకైతే పిల్లలు ఇవాళ ఇంట్లో ఉండకూడదు, కాకపోతే ఆ రోజు ఏదో బంద్ ఉందని చెప్పేసి హాలిడే ఇచ్చారనమాట. పెద్ద బాబుకి స్కూల్ ఉంది కానీ ట్రాన్స్పోర్ట్ లేదు, వ్యాన్ రాదనమాట. వాళ్ళ నాన్నేమో కొంచెం తొందరగానే ఆఫీస్కి వెళ్ళిపోవడంతో కొంచెం ఇబ్బంది అయిపోయి ఇంకా ఉంచేసాను, ఇంట్లోనే కూర్చొని చదువుకుంటున్నాడు. ఇంకా కొంచెంగా అటు ఇటుగా హెల్ప్ చేస్తున్నాడు అనమాట. చెప్పాను కదా ప్లాంట్స్ అన్నీ తీపిస్తున్నాను అని చెప్పి ఇవాళ అన్నీ తీసేసాం. దీపాలంకరణ ఉంటుంది, ఇంకా మనకు కొంచెం ఇంకొక 2 మంత్స్ అలాగా మేడ పైన పెట్టేస్తా. మళ్ళీ ఎప్పుడైతే సమ్మర్ స్టార్ట్ అవుతుందో ఇంకా ఎండను తట్టుకోలేవు అనే ప్లాంట్స్ అన్నీ కూడా మళ్ళీ ఇక్కడికి వచ్చేస్తాయి. ప్రజెంట్ అయితే మొత్తం ఖాళీ చేసేసాను అనమాట. అయితే ఈ హ్యాంగింగ్ ప్లాంట్ గురించి మీకు చెప్పాలి. ముందు రోజు ఫంక్షన్కి వెళ్తున్నానని చెప్పి ఒక గెట్ రెడీ విత్ మీ మీకు షేర్ చేశాను కదా. ఆ రోజు ఫంక్షన్ నుంచి వస్తుండగా ఫ్రెండ్స్తో పాటు నర్సరీకి వెళ్ళాల్సి వచ్చింది. వాళ్ళు తీసుకుంటామంటే వాళ్ళతో పాటు వెళ్ళాను. అలా చూడగానే కలర్ఫుల్గా బాగా అనిపించింది. మన దగ్గర ఇది ఒకటి లేదు కదా అని చెప్పి పట్టుకొచ్చేసా. అతను చెప్పడం 120 చెప్పాడు విత్ పాట్. ఫైనల్గా నేను 100 రూపీస్కి తీసుకొచ్చాను అనమాట. సరే, ఇదొకటి పండగకి ఇలా యాడ్ అయిందనమాట. ఇంక ఇది ఇలా ఉండగా గోమాత వచ్చిందనమాట. ధనత్రయోదశి మంచి రోజు. చాలా డేస్ అయింది అసలు గోమాతను తీసుకురావట్లేరు వీళ్ళు. ఇంకా సరే చాలా రోజుల తర్వాత వచ్చింది కదా అని చెప్పి మంచిగా పిండి పెట్టేసి తిన్న తర్వాత కొంచెం దానికి గ్రాసం కోసం డబ్బులు అవి ఇచ్చేసి పంపించానన్నమాట. అయితే గోమాతను తీసుకొచ్చిన ప్రతిసారి పైకి మెట్లెక్కి ఇల్లంతా తిప్పుతాడనమాట అతను. కాకపోతే ఇల్లంతా కొంచెం సర్దుతూ ఉన్నాం కదా, ఈసారికి వద్దులే అని చెప్పి పంపించేశాను. ఇంకా కిందైనా మన ఇల్లే కదా అలాగనమాట. ఇక్కడ ఒక హ్యాపీ మూమెంట్ మీతో షేర్ చేసుకోవాలి. ముందు వీడియోలో చెప్పాను కదా, ఇలా నేను హ్యాంగింగ్స్ తయారు చేశాను మీకు చూపిస్తానని చెప్పి, బట్ ఆ షార్ట్ వీడియో రాలేకపోయింది, సారీ అండి, త్వరలో వచ్చేస్తుంది. అయితే ఇది తయారు చేయడానికి ఒక కారణం ఉంది. రీసెంట్ డేస్లో నేను బేగం బజార్ వెళ్ళానని చెప్పాను కదా, అక్కడ ఇలాంటివి ఒకటి చూసాము. అతన్ని అడిగితే 600 రూపీస్కి పెయిర్ అన్నాడనమాట. సేమ్ ఇలాగే కొంచెం మధ్యలో ఏదో ఒక గ్రీన్ కలర్ ఏదో సమ్ లీఫ్ లాగా యాడ్ అయింది అంతే వాళ్ళ దగ్గర ఉన్నది. మేం చేసిన దాంట్లో లేవన్నమాట అంతే. కాకపోతే అంత మనీ అంటే కొంచెం తగ్గించమన్నా తగ్గించలేదు అతను. సరే ఒక పిక్ తీసుకొని వచ్చాము. ఇవన్నీ ఏదోలాగా అన్నీ గ్యాదర్ చేసి మొత్తానికి వాటిని అలా హ్యాంగింగ్ లాగా ఫ్రెండ్స్ అందరం ఒకరోజు ఒక చోట చేరి ఇలా తయారు చేసుకున్నాం అనమాట. ఈ ఐడియా మాత్రం భలే వర్క్ అయిందండి, చాలా హ్యాపీ అనిపించింది. లెంత్ కూడా సేమ్ యాజ్ it is వాళ్ళు ఎలా ఇచ్చారో సేమ్ అలాగే చేయగలిగాము. ఏది ఏమైనా ఇలాంటివి చేస్తుంటే వచ్చే ఆనందమే వేరనిపిస్తుంది. అది కూడా ఫెస్టివల్ మూమెంట్స్. కొంచెం కొత్తగా ఉండాలి, ఇల్లంతా కొంచెం మంచిగా నీట్గా సజాయించుకోవాలని ఎవరికైనా ఉంటుంది కదా, అందులో అది ఒక పార్ట్ అనమాట. ఇక్కడ ఏమంటే సోఫా కవర్స్ అన్నీ ముందు రోజే తీసేసాను కదా, కర్టెన్స్ అవన్నీ కూడా వాషింగ్ అయిపోయాయి. మంచిగా ఎండొస్తుంది కదా, చక్కగా అన్నింటినీ హ్యాండ్ వాష్ చేసి ఆరబెట్టేసాను అనమాట. ఇంక ఇప్పుడు ఏంటంటే కొంచెం ముందు రోజు వీలైనంత వరకు అలా చేసేసాను వర్క్స్. ఇంక ఇవన్నీ కూడా ఇవాళ పెట్టుకున్నాను.
ఈవినింగ్ పూజ ఉంటుంది కాబట్టి మార్నింగ్ ఇవన్నీ చేసేసుకొని సాయంత్రానికి పూజ మందిరం కూడా క్లీనింగ్ పెట్టుకున్నాను. అలాగే మన వాళ్ళల్లో ఒకరు చాలా డేస్ నుంచి అడుగుతున్నారు, అక్క ఎల్లమ్మ కుండ పూజిస్తున్నారు కదా, ఎలా చేస్తున్నారు, ఆ బొట్లు అవి ఎలా పెడుతున్నారో చెప్పండి అని. సారీ అండి, చాలా లేట్ అయిపోయింది. అది ఎందుకు లేట్ అయిందో కూడా నేను వీడియోలో చివరిలో చెప్తాను తప్పకుండా. ఇంకా ప్రజెంట్ వచ్చేస్తే ఇక్కడ అంతా కూడా ఎక్కడివక్కడ పెట్టేసుకుంటున్నాను. ఈ కుషన్ కవర్స్ వచ్చి నేను రీసెంట్గా షార్ట్ వీడియోలో చూపించానండి. డీమార్ట్లో షాపింగ్ చేశాను, చాలా బాగున్నాయి. ఈచ్ వన్ వచ్చేసి 129 రూపీస్ పడినాయి అనుకుంటాను. దీని ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్, అంటే కొంచెం వెల్వెట్ మిక్సింగ్లా ఉంది. హ్యాండ్ వాష్ మాత్రమే చేయాలి, ఇలాంటివి కొంచెం డెలికేట్గానే యూజ్ చేయాలి. పైన వచ్చిన ఫ్లవర్ డిజైన్ ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ అనమాట. అందువల్ల నాకు ఇంకా బాగా నచ్చింది. అలా హ్యాండ్ వర్క్స్ ఇలాంటివి బాగా నచ్చుతాయి కదా. ఇంకా ఇక్కడ వచ్చేసి కార్నర్లో ఉన్న ప్లాంట్ అది మొత్తం రిమూవ్ చేసేసి మళ్ళీ ఓల్డ్ థీమ్కే లాస్ట్ మనం ఫస్ట్లో పెట్టాం కదా ఇక్కడ ఈ లైట్, సేమ్ అదే థీమ్లోకి తెచ్చానమాట. అండ్ ఇవన్నీ చూసుకొని తర్వాత నేను షాపింగ్కి వచ్చున్నాను అనమాట. అసలు ఇంతవరకు నేను కుందులే కొనుక్కోలేదు. పండగ అంటే మనకు పాత కుందులు ఏవైనా ఉన్నా అందులోంచి కొంచెం కొత్తవి అలా యాడ్ చేస్తూ ఉంటాం కదా ప్రతి సంవత్సరం కూడా. అలా నేను కొన్ని తీసుకొచ్చుకుందాము, మళ్ళీ నేను సంవత్సరానికి సరిపడా ఒకేసారి తీసేసుకుంటాను అనమాట. అంటే మధ్య మధ్యలో దొరుకుతాయి, దొరకవని కాదు, కాకపోతే ఇంకా నేను మళ్ళీ ప్రత్యేకంగా వచ్చి కొనడం అంటూ ఏముండదు. ఇంకా వాటినే టెంపుల్స్కి వెళ్ళినా లేదంటే పూజల కోసం కానీ అలా వాడుతూ ఉంటాను. కొత్తగా ఏమైనా ఉన్నాయా అని ఇక్కడ చూస్తూ ఉన్నా. ఈ లోటస్ డిజైన్లో దియాస్ చాలా బాగున్నాయి. ఇంకా మిగతావన్నీ కామన్గా రెగ్యులర్గా ఉండేవి. సరే కావాల్సినవన్నీ కొన్ని కొన్ని తీసుకొని ఇంకా రిటర్న్ ఇంటికైతే వెళ్ళిపోయాము. మళ్ళీ ఇంకా కొంచెం ఇంట్లో పనులు ఉంటాయి కదా.
ఇక్కడంతా లైట్స్ పెడదామా రేపు? ఇవాళనే పెడదామా?
అంత పైనుంచి ఎట్లా పెడతాం?
ఉంది కదా మనకి ప్లగ్ కనెక్షన్, లాంగ్ ఉంది కదా, ఆ మూలల నుంచి ఇట్లా లాంగ్గా తీసుకొని ఇదంతా కవర్ చేద్దాం.
అట్లా సెట్ కాదు,
ఇప్పుడు
అటు సెట్ అవుతుంది. ఆ నుంచి ప్లగ్ తీసుకొని అట్లా దానికి సెట్ అవుతుంది.
మరి ఇక్కడ.
ప్లాంట్స్ అన్నీ తీసేసరికి ఇక్కడ చాలా ప్లేస్ వచ్చింది. అదే కాక నాకు ఏదో బోసిగా ఒక మాదిరిగా అనిపిస్తుంది. అవి ఉంటే ఎంత బాగుంటుందో. నాకు అసలు అలా బయటకు చూడగానే గ్రీనరీయే కనిపించేది. ఇంకా అక్కడ కొంచెం క్లీనింగ్స్ అవి ఇవి ఉంటే మళ్ళీ నేను ఇక్కడ మళ్ళీ స్నానం చేసి వచ్చి ఇక్కడ పూజ మందిరం అంతా క్లీన్ చేసుకుంటున్నాను. పటాలు కానీ వెండి వస్తువులు, ఇత్తడి వస్తువులు మొత్తం ఈరోజే క్లీనింగ్ అనమాట.
ఎల్లమ్మ కుండ క్లీనింగ్ కానీ అలాగే బొట్లు అవి ఎలా పెడతారో క్లియర్గా చూపించండి అని అడుగుతూ ఉన్నారు కదండి. తన కోసమే ఈ వీడియో నేను క్లియర్గా షూట్ చేశాను. కానీ చాలా టైం టేకింగ్ ప్రాసెస్ అనమాట. ఇంకొకటి, ఎల్లమ్మ కుండ ఎప్పుడు పడితే అప్పుడు కడగకూడదు. ఏవైనా ఒక పెద్ద పండగలు వచ్చినప్పుడు మాత్రమే కడుగుతాను. ప్రతిసారిలాగా దేవుడి పటాలు కడిగినట్టుగా చేయకూడదనమాట. ఎందుకనేది చెప్తాను. ముందైతే కుండ పైన ఉన్న మూతని ఫస్ట్ క్లీన్ చేసి పక్కన పెట్టేస్తున్నా. ఆ తర్వాత అమ్మవారి కుండను ఇలా ఏదైనా ఒక బేస్, నేనైతే ఇలా రౌండ్గా ఉన్న ఒక బౌల్ లాంటిది తీసుకొని దానిపైన పెట్టాను. ఎందుకంటే కుండ అనేది మనం కడిగేటప్పుడు అటు ఇటు కదలకుండా స్టేబుల్గా ఉంటుందని చెప్పి. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఈ అమ్మవారికి బొట్లు కట్టాం కదా, ఈ నాలుక, వెండి నాలుక, అలాగే ఈ బంగారువి ఇవన్నీ కూడా ఇది 5 వరుసలు లేదా 9 వరుసలు లేదా 11 వరుసలు వేసి కడతామన్నమాట. ఇలా అమ్మవారి కుండను కడిగిన ప్రతిసారి దీన్ని తీయడానికి ఉండదు. ఎల్లమ్మ పండగ చేసినప్పుడు లేదంటే భారతాల పౌర్ణమి అని మాఘమాసంలో వస్తుంది, అప్పుడు కానీ మాత్రమే మారుస్తామన్నమాట ఆ తాడు కంకణం కట్టడానికి. ఇంక ఇప్పటికైతే మామూలుగా ఇలా ఈ బొట్లు అంతా కూడా కుండ లోపల మెయిన్ థింగ్ ఒడిబియ్యం ఉంటాయన్నమాట. ఆ బియ్యము అవి తడవకుండా జాగ్రత్తగా బయట మాత్రమే కడుగుతూ వెళ్ళాలి. ఆ బియ్యం తడిసాయంటే మళ్ళీ అంతా అదైపోతుందన్నమాట. కొంచెం జాగ్రత్తగా తడవకుండా ఇలా క్లీన్ చేస్తూ వెళ్ళాలి. నేనైతే ఓన్లీ వాటర్తో మాత్రమే కడుగుతాను. ఏదైనా ఒక క్లీన్ బ్రష్ ఉంటుంది కదా, ఓన్లీ దేవుళ్ళకు మాత్రమే యూజ్ చేసేది. ఒకవేళ ఎక్కడైనా బొట్లు అలా ఉండిపోతే క్లీన్ చేస్తాను అంతే. ఇంక ఇప్పుడు ఏంటంటే నేను బొట్టు పెట్టడానికి పసుపు కుంకుమ తీసుకున్నాను. ముఖ్యంగా ఈ సున్నం, ఇది మనం అదే తమలపాకులో పెట్టుకొని తింటాం కదా తాంబూలంకి, అదే అన్నమాట. ఇది ఒక డబ్బా సపరేట్గా అమ్మవారి కుండకు పక్కన పెట్టేస్తా. ఇంక ఇది తినడానికి ఉపయోగించము. ఇందులో వాటర్ కనుక వేసి పెట్టామంటే ఎప్పుడు అలా తడిగా ఉంటుంది. లేదంటే మనం ఇలా పూజించేటప్పుడు ఇలా బొట్లు పెట్టేటప్పుడు ఇబ్బంది అయిపోతుంది అన్నమాట, గట్టిగా అయిపోయి. ఇప్పుడు కుండ కడిగిన తర్వాత కూడా ఈ తెల్లటి చారలు అనేవి ఉండిపోతాయి. ఇవంతా కూడా మొత్తం నీట్గా పోయి బొట్లు మంచి కళగా కనబడేలా చూపిస్తాను ఎలా జరుగుతుందనేది. ముందైతే ఇలా సున్నంని కొద్ది కొద్దిగా తీసుకుంటూ చుట్టువార్లంతా పెట్టేస్తామన్నమాట. అంటే పైన భాగాన మొత్తం కూడా ఎక్కడ కూడా తెరపలు లేకుండా నీట్గా రబ్ చేయాలి. ఇంకా తర్వాత ఇక్కడ మిడిల్లో బొట్లు పెట్టిన తర్వాత అప్పుడు అడుగు భాగాన పూస్తామన్నమాట సున్నం. నాకు తెలిసినంత వరకు నేను ఇప్పుడు చేసే ప్రాసెస్ అంతా మా అత్తగారి వాళ్ళు చూపించిన ప్రాసెసేనండి. నిజానికైతే అమ్మ వాళ్ళ ఇంట్లో లేవు అసలు, తెలియదు నాకు. పెళ్ళైన తర్వాతనే ఇదంతా అత్తమ్మ ఎలా చేసేవారో చూసి నేర్చుకునేదాన్ని. ఆ తర్వాత పెళ్ళైన కొత్తలో ఊరెళ్ళినప్పుడు మొత్తం ఎలా పూజించాలంతా నాకు నేర్పించారనమాట. ఇంకా అత్తమ్మ వాళ్ళు ఉన్నంత తన దగ్గరే అమ్మవారి కుండ ఉంటుండే, తనే పూజిస్తుండే ఊర్లో, అలాగుంటుండే. ఇంకా తర్వాత నేను అత్తమ్మ తర్వాత నేను తీసుకున్నాను. ఇంటి కోడలు తీసుకోవాలంటారు కదా, అలాగనమాట. సరే, ఇక్కడైతే పైన ఫస్ట్ సున్నం లైన్ మొత్తం రాసాను కదా. చెయ్యి ఏంటంటే పొక్కిపోతుందనమాట సున్నం కదా. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ అంటే కడిగేస్తూ లేదా చెయ్యి తుడుచుకుంటూ పక్కన ఒక క్లాత్ పెట్టుకొని మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉంటామన్నమాట. లేదంటే చెయ్యి అంతా హోల్స్ పడిపోయినట్టుగా అలాగవుతుంది. ఫస్ట్ ఏంటంటే ఇక్కడ బొట్టు పెట్టే ప్లేస్ ఉంది కదా, ఆ ప్లేస్లో ఫస్ట్ గంధం రాసుకున్నాను. గంధం లేకపోయినా ఒకవేళ ఆ ప్లేస్లో సున్నం కూడా రాసి పెట్టొచ్చు మేబీ. తర్వాత ఫస్ట్ లైన్ కుంకుమ అద్దుకున్నాను నీట్గా అద్ది. మనకు దేవాలయాల్లో అమ్మవారికి అలంకరిస్తారు, మీరు ఎవరైనా చూసుంటే కరెక్ట్గా అలంకరణ టైంలో వెళ్ళినప్పుడు తెలుస్తుంది. వాళ్ళు చక్కగా ఇలా నుదుటిన పెడుతుంటారు అనమాట అమ్మవారికి. సేమ్ అలాగే అనిపిస్తుంది, నేను అలాగే ఫీల్ అవుతూ ఉంటాను. ఇంకా పోతే ఈ అమ్మవారి కుండ దాదాపు గద్వాల అవతల, అంటే గద్వాల్ అవతల నుండి అంటే కర్నూలు అటువైపునంతా ఇలాంటి అమ్మవారి కుండలే ఉంటాయి. ఇటు తెలంగాణలో ఎరుపు రంగు కుండలు ఉంటాయి. అక్కడ ఏంటంటే అమ్మవారిని జమ్ములమ్మ, సుంకులమ్మ అని పూజిస్తూ ఉంటారు. అలా మేము ఇంకా అక్కడి నుంచి మేము ఎప్పుడు అమ్మవారిని చేసినా అక్కడ మా ఊరెళ్ళి అక్కడే అమ్మవారిని చేసి తీసుకొచ్చుకుంటాం అన్నమాట ఇక్కడికి. ఇంకా చూసారు కదా, ఇలా చక్కగా బొట్లు అవి పెట్టేసి నీట్గా కదలకుండా పెట్టి అటువైపున పసుపు లైను, ఇటువైపున పసుపు లైను, మళ్ళీ తర్వాత కుంకుమ, అటువైపున మళ్ళీ బ్యాక్ సైడ్ అలా మొత్తం వెనక వరకు వచ్చేలా ఇలా బొట్లు పెట్టేసి అమ్మవారి బొట్లు ఇవన్నీ కూడా కడియము జాగ్రత్తగా ఇలా కిందకు పెట్టేశాను. ఇంక ఇప్పుడు కుండ పక్కన ఇప్పుడు బొట్లు పెట్టిన సైడ్ అంతా తెల్లగా ఉంది కదా, ఇదంతా కవర్ అవ్వడానికి కొంచెం ఆవు నెయ్యి ఉంటుంది కదా, దాన్ని కాస్త చేతికి అలా తీసుకొని జస్ట్ అలా రబ్ చేశాను అంతే. నీట్ ఫినిషింగ్ వస్తుంది, లేదంటే కొంచెం తెల్లగా ఆరిపోయినట్టుగా ఒక మాదిరిగా ఉంటుంది. ఇలా కింద కూడా మొత్తం సున్నం ఒక లైన్ రాసేస్తే ఇక్కడితో అమ్మవారిని అలంకరించడం అయిపోతుంది. ఇంకా తర్వాత పైన మూత సంగతికి వస్తే సేమ్ అలాగే సున్నం రాసుకున్నాను ఒక లేయర్ మొత్తం కూడా. అస్తమానం అలాగే కుంకుమ పసుపు బొట్లు ఉంటాయి కాబట్టి కాస్త అలాగే ఉంటుందన్నమాట మరకలు అనేవి, అంత ఈజీగా ఏం పోవు. ఇంకా అలాగే పైన పైన పెట్టుకుంటూ అమ్మవారి కుండనైతే మందిరంలో పెట్టేశాను. అంత దేవుళ్ళ పటాలు క్లీనింగ్ మొత్తం అయిపోయింది. మళ్ళీ ఈ ధనత్రయోదశి తర్వాత ఒక రోజు ఖాళీ ఉంటుంది, మళ్ళీ ఒక్కరోజు దీపావళి ఇలా ఉంటుంది కాబట్టి ఇంకా ఎప్పుడూ ఇలాగే చేస్తూ ఉంటా. ఇవాళే మందిరం క్లీనింగ్ అనేది తప్పకుండా పెట్టుకుంటాను. ఇటు పూజ కూడా చేసుకోవడానికి ఏం బాగుంటుంది కదా, అందుకని. ఇక్కడ ఏమంటే మళ్ళీ గుమ్మం ముందు పసుపులు అవి రాసుకొని కడపలు పూజించుకొని ముగ్గు వేస్తున్నాను అనమాట. 9 చుక్కలు ఒకటి వచ్చేంత వరకు. ఇంక ఇక్కడ ముగ్గులు అవి వేసేసుకొని ఇవాల్టి నుంచి గుమ్మం దగ్గర దీపాలు పెట్టుకుంటాము. ఇవాల్టి నుంచి మొదలు పెడితే ఇంకా కార్తీక మాసం అయిపోయేంత వరకు పెట్టుకుంటూనే ఉంటానన్నమాట. ఇంకా మధ్యలో ఇదిగో ఒక చిన్న ఉర్లి. ఎన్ని ముగ్గులు వేసినా సైడ్ బార్డర్ తప్పకుండా వేయాలంటారు. అలా వేయకుండా ఉండే ఇల్లు అశుభానికి చెందింది అని అంటూ ఉంటారు. అందుకని చెప్పి నేను ప్రతిసారి ముగ్గు వేసినప్పుడు సైడ్ బార్డర్స్ వేస్తాను. కనీసం ఒక 2 గీతలైనా వేస్తానన్నమాట. మందిరం అంతా కలకల్లాడిపోతుంది కదా, చక్కగా పటాలన్నీ శుభ్రమైపోయాయి. అలాగే వెండి వస్తువులు ఇత్తడివి అంతా కూడా క్లీన్ చేసుకున్నాను. ఇక్కడ ఇంకా మంచిగా ఇక్కడ కూడా దీపాలు పెట్టుకొని అమ్మవారి కుండ చూసారు కదా ఎంత కళగా ఉందో, అలా సున్నం రాసి బొట్లు పెట్టి చివరిని ఒక్కసారి ఆ సైడ్ వైజ్ అంతా నీట్గా క్లీన్ చేసామంటే మళ్ళీ అమ్మవారి కుండ కడిగేంత వరకు నీట్గానే ఉంటుంది. ఇలా నేను ఎల్లమ్మ కుండను అనేది పూజించుకుంటానండి. మీకోసమే నేను ప్రత్యేకంగా వీడియో షూట్ చేశాను, చాలాసార్లు అడిగారని చెప్పి. ఈరోజు కామాక్షి అమ్మ దీపం పెట్టుకున్నాను. ప్రతి సంవత్సరం ఇలాగే చేసుకుంటాను. మంచిగా గులాబీలు చామంతులతో పూజించుకొని మట్టి ప్రమిదలతో ఇవాళ దీపారాధన చేశాను. ఇవాళ నుంచి ఇంకా మొదలు మనం దీపారాధనలు అంటే మట్టి కుందులు వాడడాలు ఇలాంటివన్నీ ఉంటాయి. ఇంకా ఇదండి ఇవాల్టి వీడియో. ఇంతవరకు చూసారంటే మీకు ఏదో ఒక పాయింట్ నచ్చే ఉంటుంది కదా. నచ్చితే తప్పకుండా లైక్ చేసి కొత్తగా వ్యూ చేస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొకసారి అందరికీ దీపావళి పండుగ శుభాకాంక్షలు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి.